హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. constable కి సంబంధించినటువంటి అర్హతలు, ఎలిజిబిలిటీస్ కోసం నేను గత వీడియోలో చెప్పాను, మీరు అందరూ కోరారు అన్నా constable కి qualification ఏమి ఉండాలని చెప్పేసి. ఆ వీడియోని మీరు కాక చూడకపోతే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇక చాలామంది వచ్చి అన్నా మరి si si జాబ్కి అర్హతలు ఏంటి, ఎలిజిబిలిటీస్ అని చెప్పేసి అడిగారు. si జాబ్కి సంబంధించి అడిగారు అన్నమాట చాలామంది. ఎస్ఐకి sub inspector of police అంటారన్నమాట మనం. ఒక police స్టేషన్కి అంటే ఒక మండలంలో ఒక police స్టేషన్ ఉంటే ఆ police స్టేషన్కి సంబంధించినటువంటి ఆఫీసర్ అనమాట ఆయన, మండల ఆఫీసర్. ఈయన sub inspector of police అంటాం, చాలామంది si సార్ అంటాం. అయితే దీనికైతే ప్రతి ఒక్కరూ కూడా డిగ్రీ పాస్ అయి ఉండాలి. అది ఏ డిగ్రీ అయినా పర్వాలేదు, బిఏ, ఎంబీఏ, అలాగా ఎంకామ్, ఇలాగ ఏ అయితే డిగ్రీస్ ఉన్నాయో ఎంఎస్సి, ఎంటెక్, బీటెక్, ఇలా చాలా డిగ్రీస్ ఉన్నాయి కదా. ఏదైతే డిగ్రీస్ ఉన్నాయో ఆ డిగ్రీల్లో అయితే ప్రతి ఒక్కరూ ఉత్తీర్ణులై ఉండాలి, డిగ్రీ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఇది ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి qualification, ఎడ్యుకేషన్ డిగ్రీ అయి ఉండాలి. ఇక వయసు వస్తే వయసు వచ్చి ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు ఓసీ అభ్యర్థులకి, ఇది జనరల్ అనమాట. ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ఇరవై ఏడు సంవత్సరాలు ఉండాలన్నమాట. ఇరవై ఏడు సంవత్సరాలు దాటిన వారికి అవకాశం ఉండదు. ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఉన్నాయి కదా, బీసీ అభ్యర్థులు, ఎస్సీ అభ్యర్థులు, ఎస్టీ అభ్యర్థులు, వీళ్ళకైతే age రిలాక్సేషన్ ఉంటుంది, వయసు సడలింపు అయితే ఉంటుంది అనమాట. ఫైవ్ ఇయర్స్ వరకు సడలింపు ఉంటుంది. అంటే ఇరవై ఏడు ప్లస్ ఐదు ముప్పై రెండు సంవత్సరాల వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు అవకాశం ఉంది si జాబ్కి అప్లై చేసుకోవడానికి. ఇక height విషయానికి వస్తే నూట అరవై ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్స్ ఉండాలండి. నూట అరవై ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్స్ మేల్ ఉండాలి. ఫిమేల్ అయితే చాలామంది ఫిమేల్ అభ్యర్థులు కూడా ఈ ఈ మధ్యకాలంలో సబ్ ఇన్స్పెక్టర్స్ అవుతున్నారు, ఎస్ఐలు అవుతున్నారు కాబట్టి వారు కూడా height చూద్దాం. నూట యాభై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఫిమేల్కి ఉండాలి, నూట యాభై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్స్ అనమాట. ఇక ఎంపిక ప్రక్రియ చూసుకున్నట్లయితే si జాబ్కి దీనికి కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్స్ ఉంటుంది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్లో పేపర్ వన్, పేపర్ టూ అని రెండు పేపర్స్ ఉంటాయండి. పేపర్ వన్ ఉంటుంది, పేపర్ టూ ఉంటుంది. ఈ పేపర్ వన్ వచ్చి ఈ పేపర్ వన్ వచ్చి అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఉంటుంది. ఒక హండ్రెడ్ మార్క్స్కి అనమాట ఇది ఎగ్జాము. అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఒక హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఇక పేపర్ టూ వచ్చి జనరల్ స్టడీస్. ఈ జనరల్ స్టడీస్లో కూడా ఒక హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరైతే డిగ్రీ పాస్ అయి ఉంటారో, ఆ వయసు కలిగి ఉంటారో, ఎడ్యుకేషన్కి సంబంధించి చెప్పాను, height చెప్పాను. ఈ విధంగా అయితే ప్రిలిమినరీ ఎగ్జామ్తో ఒక si ఎగ్జామ్ ఎంట్రన్స్ రాస్తాం. ఎంట్రన్స్ రాసిన తర్వాత ఈవెంట్స్ ఉంటాయి ఈవెంట్స్ ఉంటాయి ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫైనల్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆ ఫైనల్ ఎగ్జామ్లో ఆ ఫైనల్ ఎగ్జామ్లో నాలుగు పేపర్స్ ఉంటాయి. ఒకటి తెలుగు పేపర్ ఉంటుంది, రెండోది ఇంగ్లీష్ ఉంటుంది. ఈ తెలుగు ఇంగ్లీషు క్వాలిఫై అయితే సరిపోతుందండి. తెలుగు పేపరు ఇంగ్లీష్ పేపర్లో క్వాలిఫై అయితే సరిపోతుంది. ఇక సెకండ్ పేపర్ వచ్చి అర్థమెటిక్ అండ్ రీజనింగ్లో టూ హండ్రెడ్ మార్క్స్ వస్తుంది. ఈ టూ హండ్రెడ్ మార్క్స్లో ఖచ్చితంగా మెరిట్ని చూస్తారు. ఇక ఫోర్త్ పేపర్ వచ్చి జనరల్ స్టడీస్ ఉంటుంది. ఈ జనరల్ స్టడీస్ కూడా టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఇంగ్లీషు తెలుగు క్వాలిఫై మార్క్స్ చూస్తారు. ఈ మిగిలిన రెండు పేపర్లు కూడా మెరిట్ ప్రకారంగా ఎవరైతే మెరిట్ సాధించారో, ఎవరైతే మంచి మార్క్స్ ఎగ్జామ్లో సంపాదించారో వారిని మరి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసుగా మరి సెలక్షన్ బోర్డు ఏదైతే ఉందో ఆ సెలక్షన్ బోర్డు ఎంపిక చేయడం జరుగుతుంది. ఇది ఎస్ఐకి సంబంధించినటువంటి qualifications. Thank you.